నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు, పోవే. తల తిక్కదన, పోవే. పొమ్మంటున్నానా? నా మాట కాదని మీ నాన్నకి తిండి పెట్టావే, పోవే.
మా నాన్నకు అన్నం పెట్టేందుకు కొడతావా నువ్వు? అసలు మొగుడువా?
ఏయ్, నన్నే ఎదిరించే ధైర్యం వచ్చిందా నీకు? నిన్ను ఇక్కడున్నావంటే నీ ప్రాణం తీస్తాను. పోవే.
వాడు పిల్లని పశువుని కొట్టినట్టు కొడుతున్నాడు.
ఏయ్, నన్నే కాలర పట్టుకులు అవుతావే, నిన్ను నీ ప్రాణం తీస్తా చూడు.
ఏరా పెళ్ళామంటే నీకు అంత చులకనారా?
నా పిల్లని కొడితే నువ్వెవడో అడగడానికి?
ఏరా పెళ్ళాం కాబట్టి తిరిగి కొట్టదన్న ధైర్యంతో కొడుతున్నావా? ఆడదంటే ఎవరో తెలుసా? తెలుసారా నీకు? ఆడదంటే ఆదిశక్తిరా. ఆడవాళ్ల మీద చెయ్యి చేసుకునే నీలాంటి వాళ్ళ చెయ్యి నరికేయాలరా. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలుంటారా. పోరా, నువ్వు లోపలికెళ్ళమ్మా. ఇంకోసారి ఇలా చేశావో జాగ్రత్త, లోపలి తీసుకెళ్ళరా.
వెంకటరాయుడు గారు, ఆ అబ్బాయి ఎవరు తెలుసా?
తెలీదే.
అతనే మన స్వాతిని పెళ్లి చేసుకుంటామని అడిగే మలేషియా వాళ్ళ అబ్బాయి.
వీడేనా వాడు? ఎదుటివాడి పిల్లని కొడుతుంటేనే సహించలేకపోయాడు. వీడు గ్యారెంటీగా పిల్లని బాగా చూసుకుంటాడు. పెద్దరాజు వీడేనయ్యా మా ఇంటి అల్లుడు.
అయ్యా,
తప్పకుండా ఆంటీ.
ఆంటీయా?
మామ్స్, వేషం వర్కౌట్ అయింది.
ఏంట్రా అల్లుడు, నాకు ఈ ఆడవేషం వేసి ఎందుకురా ఇక్కడికి తీసుకొచ్చావు? నేను ఆంజనేయ భక్తుండ్రా.
మామ్స్, నా లవ్ ఇక్కడ స్విమ్మింగ్ ట్రైనింగ్కి వచ్చింది. నేను ఇక్కడికి వచ్చి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి.
అది నువ్వు చూసుకోవచ్చు కదరా, నన్నెందుకు ఇక్కడికి తీసుకొచ్చావు?
నిన్నేమైనా రెడ్ లైట్ ఏరియాకి తీసుకొచ్చానా?
తీసుకెళ్ళినా తీసుకెళ్తావు.
పొండి పొండి.
హాయ్ నీ పేరేంటి?
హాయ్, కృష్ణస్వామి.
నిన్ను షార్ట్గా కిట్టు కిట్టు అని పిలవనా?
ఎలాగైనా వీలు.
కిట్టు కిట్టు. చూడు కిట్టయ్యా.
గిత్త, ఒంగోలు గిత్త.
Darling darling darling, I love you love you love you. ఎక్కడికి రాకూడదు అనుకున్నాను, అక్కడికే వచ్చానే. ఏంటి?
మామ్స్, నా లవ్ చూడు, ఆ రెడ్ డ్రెస్లో వెళ్తుంది చూడు.
మన బట్టల కొట్టుకొచ్చిన అమ్మాయి ఇదేనా?
తనే తనే.
ఈడెందుకు ఈ అమ్మాయి ఎంట పడుతున్నాడో ఇప్పుడు అర్థమైంది. అల్లుడు, అల్లుడు, అల్లుడు ఎక్కడికి వెళ్ళాడు?
హలో ఆంటీ, కొంచెం జిప్ పెట్టరా?
నాకు తెలీదు, పోవే.
ఒక ఆడదానికి ఇంకో ఆడది హెల్ప్ చేయకూడదా?
ఆడదాన్ని అయితేనే కదా.
ఏంటి మేడం ఏమన్నారు?
ఏం లేదు, ఆడదానికి ఆడది హెల్ప్ చేయడం ఇష్టం ఉండదు అన్నాను.
పోవే తారు డబ్బా,
ఫెవికాల్ డబ్బా, ఫెవికాల్ డబ్బా.
పోవే తారు డబ్బా, నువ్వే తారు డబ్బా.
ఇక్కడ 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 వచ్చి దూకాలా? ఇంకెక్కడి నుంచి దూకొచ్చు కదా. బట్టలన్నీ తడిపేసింది తెల్ల పంది. వెళ్ళి చూసొస్తానని చెప్పి ఏకంగా బాతులోనే దూరేశాడే. అయ్యయ్యో, ఇప్పుడు ఏం చేస్తాడో ఏంటో.
Thank you, thank you.
అరవకు అరవకు.
నువ్వా?
ఈ డ్రెస్లో నేను చూడలేను అన్నావుగా, చూసేశానుగా.
ఏకంగా సెటిల్ అయిపోయినట్టున్నాడే. ఇదిగా ఇదిగా, లోపల ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారో చూసి చెప్పు.
ఏంటంటీ? సరే ఆంటీ. ఒక ఆడదాన్ని ఇంకో ఆడది వాటేసుకుందేంటి? పైగా ఇంత హైట్ ఉందేంటి ఈ అమ్మాయి?
అయ్యయ్యో మొగాడు, అయ్యయ్యో మొగాడు,
అయ్యో బాబోయ్,
అయ్యయ్యో దొరికిపోయాడా?
మొగాడు, ఇదిగో ఇక్కడే ఉన్నాడు.
ఇంకా నేను మనల్ని ఎవడూ కనిపెట్టలేదు.
అయ్యయ్యో
అయ్యో కంగారులో కాదు కాదు, కంగారులో ఆవిడ పట్టుకున్నా. వచ్చేసారా గ్యాంగు? బావా మన మగాళ్ళమని తెలిసిపోయింది, పరిగెత్తు.
తెలిసిపోయిందా? అయ్యో ఫెవికాలు అటు.
పట్టుకోవే, పట్టుకో, పారిపోతున్నాడే.
రా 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 రా
పట్టుకోవే, పట్టుకోవే, ఆగు,
బావా, తొందరగా రా.
పట్టుకోవే, పట్టుకోవే, పారిపోతున్నాడే,
ఏ ఆగు, నన్ను వదిలేసి పారిపోతావా?
పరిగెత్తవే.
ఏయ్ ఆగు, ఆగమంటుంటే. ఏయ్ నువ్వు దొరికావా నిన్ను అది చేయకుండా వదిలిపెట్టను. ఆగ, ఏయ్ ఆగంటుంటే. అరే
ఊరి వెధవ. లక్ష్మి, నీ తమ్ముడికి ఎంత ధైర్యం ఉంటే పట్టపగలు నడి రోడ్లో ఒక అమ్మాయిని రేప్ చేయడానికి తరుముతాడు.
రేప్ చేయడానికా?
ఆశతో తరిమాడు, కామంతో తరిమాడు, ఆ అమ్మాయిని ఎలాగైనా అనుభవించాలన్న కోరికతో తరిమాడు.
ఆంజనేయ భక్తునక్క తప్పు చేస్తానా?
ఆ అమ్మాయిని చూస్తే జాలేసింది. ఒట్టి అమాయకురాల్లా ఉంది. వీడి వెంట పడుతుంటే బాబోయిని పారిపోతుంది. ఆ సీన్ చూసి నా చేతులు రాలేదు, కాళ్ళు రాలేదు, నా బైక్ కూడా కదలలేదు. అలా స్టన్ అయిపోయాను.
నువ్వెంతో మంచివాడు అనుకున్నాను.
ఏయ్, మాట్లాడుకో.
ఏంటి కొడతాడేంటి?
ఆంజనేయ భక్తుడని చెప్పుకుంటూ కామంతో కళ్ళు మూసిపోయిన కామాంధుడా.
కామాంధుడా?
లక్ష్మి, నేనప్పుడే ఏం చెప్పాను చెప్పు లక్ష్మి, ఏం చెప్పాను?
అమ్మని ఏం యాక్టింగ్!
ఈ మొహానికి ఏ గుడ్డిదానో నడ్డిదానో చేసి పారేద్దామంటే విన్నావా? అయ్యో.
ఆ?
ఇటు రాకన్నా,
బావగారు పిలుస్తున్నారు, వెళ్ళరా.
రాకన్నా రా. నాకు ఓ కొడుకున్నాడు, బంగారం బంగారం రా. ఇంతవరకు ఏ అమ్మాయి వైపైనా కన్నెత్తి చూశాడా? పోనీ అలా చూశాడని ఎవరైనా చెప్పారా?
ఇప్పుడు నేను చెప్తాను కదా. ఆ బావా
ఎవరైనా అలా చెప్తే నేను నమ్ముతానా? చెప్పిన వాడి ప్రాణాలతో వదులుతానా? తిరుగుబోతా.
చాలా ఆపండి, ఊరికే మీ ఇష్టం వచ్చినట్టుగా తిడుతున్నారు. మా తమ్ముడు అలాంటి వాడు కాదు, మేము వాడిని అలా పెంచలేదు. వాడి గురించి నాకు బాగా తెలుసు.
అక్క
ఏడవకురా తమ్ముడు, ఆయన కొడుకు ఆయనకి బంగారం అయితే నువ్వు నాకు వజ్రం రా, ధైర్యంగా ఉండు.
ఓసిన పిచ్చి పెళ్ళాం, నా రెండు కళ్ళతో నేను చూశానే మన శక్తి హైట్లో ఉన్న ఓ అమ్మాయిని తరవటం.
తరివిందే వాడు కదయ్యా, వాడే.
నా హైటా నాన్న?
అవునరా.
అయ్యయ్యా గలీజు మామయ్య, ఇక మీద తనతో చేరను, నన్ను కూడా చెడగొడతాడు.
ప్లేటు పిరాయిస్తావరా?
ఆ తర్వాత తరుముతున్నప్పుడు ఏదో మాట అన్నాడే, ఏమన్నాడు?
ఏ తప్పు చేయకుండానే అబండాలు వేసేస్తున్నాడే.
ఆ కనిపెట్టేశా, దొరికింది. ఏయ్, నిన్ను అది చేయకుండా వదిలిపెట్టనే అని చెప్పాడు.
అది అంటే ఏంటండి?
అది అంటే యాక్చువల్గా ఏంటంటే, దాని గురించి నలుగురిలో వివరంగా నేను చెప్పలేను, కానీ నాకు ఇప్పుడు నిజం తెలియాలి.
ఏంటి?
ఆ అమ్మాయిని తరవటం వరకేనా లేక అది ఇది ఏదైనా? చెప్పరా చెప్పరా చెప్పరా.
ఏమైంది?
మెల్లగా మెల్లగా, జాగ్రత్త జాగ్రత్త.
ఏమిటయ్యా ఇది? బాగానే ఉన్నాడుగా, ఇంతలో ఏమైంది?
మలేషియా వాళ్ళ ఇంట్లో పనికి చేరినప్పటి నుంచి బాగానే ఉన్నాడు కదయ్యా.
ఇలా హఠాత్తుగా ఆత్మహత్య ఎందుకు చేసుకున్నాడో తెలియడం లేదు. చాలా ఘోరం. ఏంటి శివయ్య ఇలా చేశాడు? చాలా మంచివాడు కదయ్యా. బాధపడకండమ్మా, ఈ కుటుంబాన్ని నేను ఆదుకుంటాను. శివయ్య.
అయ్యా.
నేనున్నానుగా.
డాడీ, ఇవి 1,00,000 రూపాయలు.
అమ్మా తీసుకోండి, ఏడవకండి, ముందు కార్యక్రమాలు కానివ్వండి.
ఏమీ దిగులు పడకండి, ధైర్యంగా ఉండండి.
మీకే సాయం కావాలన్నా నేనున్నాను.
ఈ మలేషియా అయింది ఎంత మంచి మనసు, 1,00,000 రూపాయలు దానం చేశాడు.
హలో, నన్ను టచ్ చేయకుండా కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేయి.
ఆల్రెడీ చెప్పారు కదా. హలో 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 హలో, ఆపండి.
ఎందుకు?
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం?
మనుషులు రాని ఒక మంచి ప్లేస్కి.
ఏవండి, లవ్ చేసుకునే వాళ్ళు బీచ్కి వెళ్తారు, పార్కుకి వెళ్తారు. ఏంటి మీరు ఇటు తీసుకెళ్తున్నారు?
అది అందరికీ. మా నాన్నకి ప్రేమంటేనే పడదు. ఈ మ్యాటర్ మా నాన్న గనక తెలిసిందనుకో మన లవ్ సరిగమప.
అప్పుడిక జీవితాంతం ఇంతనా?
దానికంటూ ఒక సమయం వస్తుంది యువరాణి, చింతించవలదు.
పొండి,
మీరు ఎక్కండి.
మీరు ఎక్కండి.
హలో, ఏంటి డిస్టెన్స్?
మీరే కదా చెప్పారు.
అది ఆ ఏరియా, ఇది మన ఏరియా, ఓకేనా?
ఓకే.
ఆహా, అన్యాయంగా 50 కిలోమీటర్లు ఈ సుఖాన్ని పోగొట్టుకున్నావు కదరా శక్తి. మంజు, మంజు, మంజు,
ఏంటండి?
నాకు చాలా ఆశగా ఉంది.
ఎందుకు?
ఇక్కడెవరు లేరుగా, మనిద్దరమేగా ఉన్నాం.
అవును.
ఏంటంటే ఒకే ఒక్కసారి మాత్రమే.
ఒక్కసారి
ఏం లేదు, ఒకే ఒక్కసారి
మీకేం కావాలి?
ఒక ఉమ్మే వచ్చుగా.
ఏయ్.
తెలివిలేని ఎదవా.
అయ్యో, ఇప్పుడు నేను ఎక్కడ దాచిపెట్టాలో ఏంటో.
కన్నీళ్ళు బావా, నీ రెండు కళ్ళల్లోంచి అలా కన్నీరు ధారాపాతంగా కారుతున్నాయేంటి? ఏమైంది?
ఒరే బావా అన్నావు, అదే గుండెలో గుచ్చుకున్నట్టుంది. ఆ తర్వాత పిచ్చోడా, బుద్ధి లేనోడా, తెలివి తక్కువడా, ఏంట్రా ఇది? మీ అక్కకి నీకు ఏం తక్కువ చేశానురా? మీ ఇద్దరిని చక్కగానే చూస్తున్నానుగా. మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకింతే.
బావా, మనసేదో పాడైపోయినట్టు ప్రేమనగర్లో అక్కినేలా పాడుతున్నావేంటి? అయినా మిమ్మల్ని ఎవరన్నది? వెళ్ళండి.
ఇది నేను మీ అక్కతో డీల్ చేసుకుంటాను.